పొద్దున్నే వెళ్ళిపోతున్నాను.
అంటే
తీసుకున్నారా?
అవన్నీ తీసేసాం సార్.
ఇవన్నీ టీ షర్ట్స్, జెండాలు అవన్నీ సార్ మామూలు కాంప్లెక్స్ ఉన్నాయి కదా సార్,
మీరు మనం ఎప్పుడన్నా మనం కలుద్దామంటే మార్నింగ్ టైంలో వచ్చాను.
లేదు సార్, మార్నింగ్ అవును సార్, మీకు కలవడానికి అవ్వలేదు సార్.
రోజు తొమ్మిది సతీష్ ఒకసారి ఉండే ఇయర్స్ కదండి.
ఆ,
ఓకే, చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నేను తూర్పుగోదావరి జిల్లా సామర్లకోట మండలం పవర సచివాలయం ఆ, పండ్రవాడ గ్రామం నుండి మాట్లాడుతున్నానండి. పండ్రవాడ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. మా ఊరు తరపున వాలంటీర్లు అందరూ రిజైన్ చేసి పార్లమెంట్ అభ్యర్థిగా సునీల్ గారిని, ఆ, అసెంబ్లీ అభ్యర్థిగా దొరబాబు గారిని, దవులూరి దొరబాబు గారిని గెలిపించుకోవాలని ఒక ఉద్దేశంతో వాలంటీర్లు అందరూ వాళ్ళకి వాళ్ళు రిజైన్ చేసి మామూలుగా అందరం జగన్ గారు గెలుపుకి కృషి చేస్తామని కోరుకుంటున్నామండి. మా వాలంటీర్ మాట్లాడు.
నమస్కారం అండి. మా మా అంతట మేమే స్వతహాగా రిజైన్ చేసామండి. ఫస్ట్ తారీఖుని మమ్మల్ని ఎవరు ఇబ్బంది పెట్టి రిజైన్ ఎవరు చేయించలేదండి. మా అంతట మేమే రిజైన్ చేసి సునీల్ గారిని, జగన్ గారిని, దవులూరి దొరబాబు గారిని గెలిపించుకోవాలన్న ఒకటే మా ఆశయం అండి.
స్వచ్ఛందంగా.
జై జగన్.
జై జగన్.